హాయ్ ప్రైజ్ లోయ్ నా పేరు ఆనంద్ వెల్కమ్ టు ద స్క్రిప్చర్ టొగేదర్ యూట్యూబ్ ఛానల్ ఈరోజు మనము గలతీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయాన్ని కలిసి చదువుకున్నాము మీ దగ్గర బైబిల్స్ ఉన్నట్లయితే దయచేసి వాడిని తెచ్చు అవ్వండి లేనట్లయితే స్క్రీన్ మీద వాక్యం వస్తుంది దాన్ని చూసి అయినా చదవలసిందిగా కోరుచున్నాను మరియు నేను చెప్పున్నది వారసుడు అన్నిటికీ ఉన్నను బాలుడై ఉన్నంత కాలము అతనికి దాసునికి ఏదేదమునూ లేదు తండ్రి చేత నిర్ణయింపబడిన దినము వచ్చే వరకు అతడు సంరక్షకుల యొక్కయు గృహ నిర్వాహకుల యొక్కయో ఆధీనంలో ఉండును అటువలే మనమును బాలురమై ఉన్నప్పుడు లోక సంబంధమైన మూలపాఠములకు లోబడి దాసులమై ఉంటుంది అయితే కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను ఆయన స్త్రీ పుట్టి మనము దత్తపుత్రులము కావలనని ధర్మశాస్త్రమునకు లోబడి ఉన్న వారిని విమోచించుటకై ధర్మశాస్త్రమునకు లోబడిన వాడాయను మరియు మీరు కుమారులై ఉన్నందున నాయనా తండ్రి అని మొరపెట్టి అని మొరపెట్టు తన కుమారుని ఆత్మను దేవుడు మన హృదయములలోనికి పంపెను కాబట్టి నీవిక దాసుడువు కావు కుమారుడివే కుమారుడువైతే దేవుని ద్వారా వారసుడవు ఆ కాలమందైతే మీరు దేవుని ఎరుగని నిజమునకు దేవుళ్ళు కాని వారికి దాసులై ఉంటరు కాని ఇప్పుడు మీరు దేవునిని ఎరిగిన వారును మరి విశేషముగా దేవుని చేత ఎరుగబడిన వారునై ఉన్నారు కనుక బలహీనమైనవియు నిష్ప్రయోజనమైనవియునైనా మూల పాఠముల తట్టు మరల తిరగనేలా మునుపటి వలె మరలా వాటికి దాసులై ఉండగోరనేలా మీరు దినములను మాసములను ఉత్సవ కాలములను సంవత్సరములను ఆచరించుచున్నారు మీ విషయమై నేను పడిన కష్టము వ్యర్థమైపోవునేమో అని మిమ్మను గూర్చి భయపడుచున్నాను సహోదరులారా నేను మీ వంటి వాడనైతిని గనుక మీరును నా వంటి వారు కావలనని మిమ్మను వేడుకొనుచున్నాను మీరు నాకు అన్యాయము చేయలేదు మొదటిసారి శరీర దౌర్బల్యము కలిగినను నేను సువార్త మీకు ప్రకటించనని మీరు ఎరుగుదురు అప్పుడు నా శరీరంలో మీకు శోధనగా ఉండిన దానిని బట్టి నన్ను మీరు తృణీకరింపలేదు నిరాకరింపనైనను లేదు కానీ దేవుని దూతను వలెను క్రీస్తు ఏసును ఏసును వలెను నన్ను అంగీకరించిదిరి మీరు చెప్పుకొనిన ధన్యత ఏమైనది శక్యమైతే మీ కన్నులు ఉడబీకి నాకిచ్చివేసి ఉందరని మీ పక్షమున సాక్ష్యము పలుకుచున్నాను నేను మీతో నిజమాడినందున మీకు శత్రువునైతిన వారు మీ మేలుకోరి మిమ్మును ఆసక్తితో వెంటాడు కారు మీరే తమ్మును వెంటాడవలనని మిమ్మును బయటకి త్రోసివేయగోరుచున్నారు నేను మీ వద్ద ఉన్నప్పుడు మాత్రమే కాక ఎల్లప్పుడూ మంచి విషయములో ఆసక్తిగా నుండుట యుక్తమే నా పిల్లలారా క్రీస్తు స్వరూపము మీ అందేర్పడు వరకు మీ విషయమై మరలా నాకు ప్రసవేదన కలుగుచున్నది మిమ్మును గూర్చి ఎటూ తోచకై ఉన్నాను ఇప్పుడే మీ మధ్యకు వచ్చి మరి ఒక విధముగా మీతో మాట్లాడగోరుచున్నాను ధర్మశాస్త్రమునకు లోబడి ఉండుగోరువారులారా మీకు ధర్మశాస్త్రము వినటలేదా మీరు ధర్మశాస్త్రము వినటలేదా నాతో చెప్పుడి దాసి వలన ఒకడును స్వతంత్రురాలి వలన ఒకడును ఇద్దరు కుమారులు అబ్రహామునకు కలిగిరని వ్రాయబడి ఉన్నది కదా అయినను దాసి వలన పుట్టినవాడు శరీర ప్రకారం పుట్టను స్వతంత్రురాలి వలన పుట్టినవాడు వాగ్దానమును బట్టి పుట్టెను ఈ సంగతులు అలంకార రూపంగా చెప్పబడి ఉన్నవి ఈ స్త్రీలు రెండు నిబంధనలై ఉన్నారు వాటిలో ఒకటి సీనాయి కొండ సంబంధమైనదై దాస్యములో ఉండుటకు పిల్లలు కనును అది ఇది హాగరు ఈ హాగరు ఈ ఈ హాగరు అన్నది అరేబియా దేశములో ఉన్న సీనాయి కొండయ్యే ప్రస్తుతమందున్న ఎరుసలేము దాని పిల్లలతో కూడా దాస్యమందున్నది గనుక ఆ నిబంధన దానికి దీటయ్యి ఉన్నది అయితే పైనున్న ఎరుసలేము స్వతంత్రముగా ఉన్నది అది మనకు తల్లి ఎందుకు కనని గొడ్రాలా సంతోషించుము ప్రసవ వేదన పడని దానా బిగ్గరగా కేకలు వేయము ఏలయనగా పెనిమిటి గలదాని పిల్లల కంటే లేని దాని పిల్లలు ఎక్కువ మంది ఉన్నారు అని వ్రాయబడి ఉన్నది సహోదరులారా మనమును ఇసాకు వలే వాగ్దానమును బట్టి పుట్టిన కుమారులమై ఉన్నాము అప్పుడు శరీరమును బట్టి పుట్టుబాడు పుట్టినవాడు ఆత్మను బట్టి పుట్టిన వాణిని హింస పెట్టనో ఇప్పుడును అలాగే జరుగుచున్నది ఇందును గూడ్చి లేఖనం చెప్పుచున్నది దాసిని దాని కుమారుని వెళ్ళగొట్టుము దాసి కుమారుడు దాసిమారుడు స్వతంత్రురాలి కుమారునితో పాటు వారసుడై ఉండడు కాగా సహోదరులారా మనము స్వతంత్రురాలి కుమారులమే గాని దాసి కుమారులము కాము దేవుడిచ్చిన వాక్యము దీవించను గాక ఆమె